హాయ్ అండి. ఈరోజు మనము యమ్మీ యమ్మీ ఫుడ్ బ్లాగ్ చూసేద్దామండి. అద్దరిపోతాయండి. ఇలా మైసూర్ బోండాలు అయితే మార్నింగ్ టిఫిన్ కోసం రెడీ చేశానండి. ఇందులో పల్లి అండ్ కొబ్బరి చట్నీ కాంబినేషన్లో అద్దరిపోయిందనమాట. ఇది చూడండి, ప్రాన్స్ అండ్ బెండకాయ పులుసు అండి. ఈ కాంబినేషన్లో అంటే పచ్చి రొయ్యలు బెండకాయ పులుసు అనమాట అండి. అద్దరిపోయిందండి. నేను ఈ కాంబినేషన్ ఫస్ట్ టైం ట్రై చేశాను. చాలా చాలా బాగుందండి. ఈ పచ్చి రొయ్యలు బెండకాయ పులుసు అయితే అద్దరిపోయిందండి. డిఫరెంట్గా టేస్ట్ చాలా బాగుంది. ఆ తర్వాత నేను పనసకాయ కుడుములు చేశాను కదండి. ఇది పనసకాయ హల్వాతోనే ఇలాగ బొబ్బట్లు చేశానండి. చాలా బాగుందండి. ఇలా పనసకాయ హల్వాతో పనసకాయ బొబ్బట్లు అనమాట. చాలా బాగున్నాయండి. అద్దరిపోయినవి పనసకాయతో చేసిన బొబ్బట్లు కూడా. ఇలా ముందు రోజు పిండి కలిపేసుకుంటే మనము చేసిన మజ్జిగలో అయినా పర్వాలేదండి, పుల్లని మజ్జిగలో అయినా, మిగిలిపోయిన పెరుగులో అయినా సరే, ఇలా మైదా పిండి లైట్గా వరిపిండి వేసుకుని కలిపేసుకుని రాత్రి అంతా బయట ఉంచేసి మార్నింగ్ వేసుకుంటే ఉంటాయండి బోండాలు. చాలా బాగుంటాయండి, నోట్లో వేసుకుంటే కరిగిపోయేలాగా. ఇందులో మనము వంట సోడా కూడా వేయనక్కర్లేదండి, ఏమి వేయనక్కర్లేదని చాలా పుల్లగా చాలా పర్ఫెక్ట్గా వచ్చేస్తాయండి మైసూర్ బోండాలు. చాలా బాగుంటాయి ఇవి. ఒకసారి ఈ విధంగా ట్రై చేయండి. ఇందులో మనము ఉల్లిపాయలు, పచ్చిమిరకాయలు, అల్లం ముక్కలు అన్ని వేసుకున్న వేసుకోవచ్చు, వేసుకోకపోయినా బాగుంటాయండి. నేను ఓన్లీ ఇందులో జీలకర్ర, రుచికి తగ్గ సాల్ట్ వేసేసి ఇలా బోండాలు వేసానండి. పల్లి విత్ కొబ్బరి చట్నీ అనమాట. ఇది చేసుకున్నామండి. ఈ బోండాలకి మైసూర్ బోండా చట్నీ చాలా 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 బాగుంటుంది. ఈ మజ్జిగను కలుపుకొని మైదా పిండితో చేసుకున్న బోండా చాలా బాగా పర్ఫెక్ట్గా వచ్చేస్తాయండి. మీరు ఒకసారి ట్రై చేయండి మైసూర్ బోండాలు. ఇలా మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ అయితే ఇలా మైసూర్ బోండా విత్ పల్లి కొబ్బరి చట్నీతో ఎమ్మీ ఎమ్మీగా అద్దరిపోయిందండి బ్రేక్ఫాస్ట్ అయితే. ఇలా లంచ్లో అయితే తర్వాత ఇలాగా ఫ్రాన్స్ పచ్చి రొయ్యలు విత్ బెండకాయ పులుసు చేశానండి. ముందుగా ఇలాగ శుభ్రంగా చేసుకున్న ప్రాన్స్ను ఇలా పసుపు వేసుకుని కలిపేసుకుని పక్కన పెట్టేసుకున్నాను. ఇందులోని జీలకర్ర, ధనియాలు అయితే సరిపోతుందండి. నేను కొద్దిగా అల్లము, కొద్దిగా వెల్లుల్లిపాయ కూడా వేసాను. మిక్సీ జార్ పట్టేసుకున్నానండి. పచ్చిగా అప్పటికప్పుడు నూరుకున్న మసాలా అయితే చాలా బాగుంటుంది. ఇలా పాన్ పెట్టుకొని ఆయిల్ వేసుకొని పించ్ ఆఫ్ మెంతులు, కొద్దిగా ఆవాలు వేసానండి. పులుసు అంటే కొద్దిగా మెంతులు వేసుకుంటే చాలా బాగుంటుందన్నమాట. ఆ మెంతులు మన హెల్త్ బెనిఫిట్స్ ఉంటాయండి ఆ మెంతుల వల్ల కూడా. ఇలా ఆవాలు మెంతులు వేగిన తర్వాత కరివేపాకు వేసుకున్న తర్వాత ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయ చిరుకులు, ఉల్లిపాయలు కూడా వేసుకుని రుచి కొద్దిగా ఉప్పు వేసుకుని ఆయిల్లో సాఫ్ట్గా ఆనియన్ మగ్గిపోయిన తర్వాత మనం పసుపు కలుపుకుని ఉంచుకున్న పచ్చి రొయ్యలు కూడా వేసేసుకుందామండి. మనం మిక్సీ జార్లో వేసుకున్న అల్లము, వెల్లుల్లి, జీలకర్ర, ధనియాలు మెత్తగా మిక్సీ పట్టుకుని వేసేసుకొని ఇది పచ్చివాసన లేకుండా దోరగా వేయించుకుందామండి. మన మసాలా ఫ్లేవరు డామినేట్ చేయకూడదు అనమాట. ఈ పులుసును ఇలా వేసుకుంటే ఓన్లీ జీలకర్ర ధనియాలు వేసుకున్న మనకి బాగుంటుందన్నమాట అండి. నేను కొద్దిగా అల్లం వెల్లుల్లి వేసాను. వేసి పచ్చివాసన లేకుండా వేయించుకుని ప్రాన్స్ కూడా వేసుకుని కలిపేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులో పసుపు ఆల్రెడీ మనము ప్రాన్స్లో వేసుకుని కలిపేసుకున్నాం కదండి. మనము తినే స్పైసీనెస్ పెట్టి కారం కూడా వేసుకుని కలిపేసుకుందాము. నేను 2 స్పూన్లు కారం వేసుకుని కలిపేశానండి. చింతపండుని ఒక చిన్న సైజు నిమ్మకాయ సైజు అంత చింతపండు నానబెట్టుకుంది. ఒక కప్పు వాటర్ వేసి కలిపేసుకున్నానండి. మనం బెండకాయలకి నాట్లు పెట్టుకున్నా పర్వాలేదు, లేత బెండకాయలు అయితే నాట్లు పెట్టుకోకపోయినా ఉడికిపోతాయండి. ఇలా చూడండి, మధ్యలో మనం ఇప్పుడు ఉప్పు చెక్ చేసేసుకొని ఆయిల్ పైకి తేలిన తర్వాత కొత్తిమీర వేసేసుకుంటే మంచి ఎమ్మి ఎమ్మి పచ్చి రొయ్యలు బెండకాయ పులుసు కూర తయారైపోతుందండి. చాలా బాగుంటుంది. మీరు ఈ విధంగా ఒకసారి ట్రై చేయండి. చాలా చాలా బాగుందండి, అద్దరిపోయింది పచ్చి రొయ్యలు బెండకాయ పులుసు అయితే. నాకు చాలా బాగా నచ్చిందండి. ఈ కాంబినేషన్కు అద్దరిపోయిందనమాట. మీరు ఈ విధంగా ఒకసారి ట్రై చేయండి. ఆ తర్వాత హల్వా, దీనికి పనసకాయ తొనలతో ఇలాగా హల్వా అయితే రెడీ చేసేసానండి. ఊరికనే తినేయచ్చు. ఈ హల్వా కూడా చాలా బాగుందండి. ఒక కొబ్బరికాయని ముక్కలో కట్ చేసుకుని మిక్సీ పట్టేసుకుందాము. పనసతొనలు, పండిన పనసతొనలు అయితే బాగుంటుంది. ఆ పనసతొనలోని గింజలు తీసేసుకొని ముక్కలు కట్ చేసేసుకుందాము. ఇలా ఒక బెల్లము, కొద్దిగా బెల్లం అండి, చిన్నది హాఫ్ ముక్క బెల్లము కరిగించుకుని పెట్టేసుకుందాము. ఇలా పాన్ పెట్టుకుని నెయ్యి వేసుకుని ఈ కట్ చేసుకున్న పనసకాయ ముక్కలను రోస్ట్ వేయించేసుకుందామండి. కొద్దిగా ఒక 5 మినిట్స్ రోస్ట్ చేసుకుందాము. రోస్ట్ చేసుకున్న తర్వాత మనం మిక్సీ పట్టుకున్న కొబ్బరి కూడా వేసుకుని, మనం కరిగించుకున్న బెల్లం వాటర్ కూడా వేసుకొని ఇది దగ్గర పడే వరకు, పాన్ నుంచి సపరేట్ అయ్యే వరకు మనము ఇలా చూడండి, ఈ విధంగా అయ్యే వరకు దీన్ని వేయించుకుని పక్కన పెట్టేసుకుందామండి. ఈ విధంగా అయిన తర్వాత పక్కన పెట్టేసుకుందాము. నేను దాంతోనే పనస కుడుములు చేశానండి. ఆ మిగిలిన దాంతో ఇలాగ బొబ్బట్లు చేశాను అనమాట. కొద్దిగా ఆ పనసకాయతో చేసిన హల్వా ఉంటే దాంతో నేను ఇలా బొబ్బట్లు చేశానండి. ఇప్పుడు ఒక కప్పు మైదా పిండి తీసుకుని కొద్దిగా నెయ్యి వేసుకొని పించ్ ఆఫ్ సాల్ట్ వేసేసుకుందాము. సాల్ట్ వేసుకొని కలిపేసుకొని బాగా నెయ్యి అది పిండి బాగా కలిపేసుకొని కొద్ది కొద్దిగా వాటర్ వేసుకుంటూ స్మూత్గా కలుపుకోవాలండి. ఎంత స్మూత్గా కలుపుకుంటే బొబ్బట్టు అంత బాగుంటుంది అనమాట అండి. మనం చేత్తో ఒత్తుకోవడానికి చాలా బాగుంటుంది. పైన కొద్దిగా నెయ్యి వేసుకుని ఒక అరగంట సేపు పక్కన నానబెట్టుకుంటే చాలా బాగుంటుంది. నాని పిండి చాలా స్మూత్గా వస్తుంది అనమాట అండి అప్పడము. ఇప్పుడు చూడండి, హాఫ్ అన్ అవర్ అయిపోయిందండి. తర్వాత మనం దీన్ని అప్పడం చేసేసుకుందాము. మనం చేసుకున్న పనసకాయ హల్వాను మధ్యలో ఉండలా పెట్టుకుని ఇలా బొబ్బట్లో ఒత్తుకుంటామంట. ఇలా పేపరు తీసుకుని నెయ్యి అప్లై చేసుకుని దానికి మనం కలుపుకున్న పిండిని దీని మీద పెట్టుకుందాము. ఇది చూడండి, పనసకాయ హల్వాని ఇలా మధ్యలో పెట్టుకొని దానికి మొత్తము కవర్ చేసేసి చాలా స్మూత్గా వచ్చిందండి. ఈ విధంగా కలుపుకుంటే ఏ బొబ్బట్లకి చాలా బాగుంటుందన్నమాట. ఇలా చేత్తో ఒత్తేసుకోవచ్చండి. చాలా స్మూత్గా వచ్చింది అప్పడం కూడా. ఇలా చేత్తో ఒత్తేసుకొని పాన్ మీద పెట్టుకొని పాన్ మీద వేసేసుకుందామండి. అట్ల రేకు మీద కాల్ చేసుకుందాము. ఇలా వేసేసుకొని దీన్ని నేతితో కాల్చుకుంటే ఆ ఫ్లేవర్తో బొబ్బట్టు ఉంటుందండి. టేస్ట్ అద్దరిపోతుందనమాట. ఆ ఫ్లేవరు, ఆ నేతి ఫ్లేవరు, ఆ మధ్యలో ఉన్న పనసకాయ ఫ్లేవరు సూపర్ కాంబినేషన్ అండి. ఇలాగా పనసకాయ తొనలు ఉన్నప్పుడు ఒకసారి ఇలా ట్రై చేయండి, చాలా బాగుందండి. సీజనల్గా దొరికే పనసకాయలు మనం ఏ విధంగానే యూజ్ చేసుకొని తినచ్చు, చాలా బాగుందండి. ఇలాగా పనసకాయతో చేసిన బొబ్బట్లు, పనస తొనలతో చేసిన బొబ్బట్లు అయితే అద్రిపోయినాయండి. ఇలా మొత్తం ఇలా రెడీ చేసేసానండి. పనసకాయ హల్వాతో మధ్యలో ఆ తీపి తింటున్నప్పుడు తీపి తగులుతూ చాలా బాగుందనమాట. ఇలా పనస తొనలతో పనసకాయ బొబ్బట్లు రెడీ చేశానండి. ఆల్రెడీ నేను ఇలా పనసకాయ హల్వాతోని కుడుములు కూడా చేశానండి. పనస కుడుములు కూడా అద్దరిపోతాయి. మిగిలిన దాంతో ఇలాగా మిగిలిన హల్వాతో ఇలా పనస బొబ్బట్లు చేశాను. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి, చాలా చాలా బాగున్నాయండి. మీకు కనుక వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.